హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ MUNYA NAIK. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు భాగంగా ఇక్కడ బుడకతండాకి వచ్చినాము. బుడకతండలో ఒకసారి విత్తనంతో పాటు మనం ఇచ్చిన మందు అయితే ఏ మందు అనేది రైతుతో మాట్లాడదాము. అది ఏ విధంగా పనిచేసింది, ఎన్ని రోజులు అవుతుంది, దీనికి ఏమేమి మందులు స్ప్రే చేశారనేది మాట్లాడే ముందు మనమైతే తోటను ఒకసారి అయితే చూస్తాము. ఇది శాంతి 999 విత్తనం పేరు. ఎలైట్ కంపెనీ వాళ్ళది శాంతి 999. శాంతి 999 వచ్చేసి ఒకసారి చూస్తే ఈ విధంగా అయితే కాపు అయితే పడ్డది. ఈ విధంగా అయితే కాపు అయితే పడ్డది. ఒకటే కొమ్మ, ఈ కొమ్మకు ఇన్ని కాయలు పడ్డాయి. ఈ విధంగా అయితే పిచ్చి పిచ్చిగా అయితే కాపు అయితే ఉంది. ఇదే మాదిరిగా చూస్తే ఏ చెట్టు చూసినా కూడా బాగా హెవీగా కాపు అయితే ఒక్క కాపు అయితే మంచిగా పడ్డది. నెంబర్ 1గా కాపు అయితే పడడం జరిగింది. కాయ అయితే ఇంకా వరకు ఇప్పుడు కొంత కాయ పండింది, ఒక 20% కాపు అయితే పండింది.
ఈ झाड ఈ झाड ఏ झाड పాకరే
ఇట్లా చూసినట్లయితే ఇప్పుడు ఇట్లా కాయ అయితే ఒక కాపు అయితే బిర్రుగా అయితే ఆ కాపు పడ్డది.
హెడే తీసా.
ఇది చూడు, ఈ కాపు అయితే నెంబర్ 1గా కాపు అయితే పడ్డది. ఇట్లా చూస్తే కొమ్మ చూస్తే ఈ విధంగా ఎన్ని ఎన్ని కాయలు అయితే పడ్డాయి. ఇది ఎలైట్ కంపెనీ వాళ్ళది శాంతి 999. ఈ విధంగా అయితే కాపు అయితే పడడం జరిగింది. ఒకసారి రైతుతో కలిసి రైతుతో మాట్లాడదాము. ఇలా చూసినట్లయితే ఇది ఈ బిట్టు దీంట్లో ఏమేమి వేశారో, ఏమేమి రకాలు వేశారో అనేది తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్తే అండి.
ఇప్పుడు ఇది ఎన్ని ఎకరాల తోట?
నాది మొత్తం ఎకరన్నర ఉంటుంది.
ఎకరంన్నర. ఎకరంన్నర తోట ఏమేమి వేశారు ఇందులో?
ఇందులో నేను భీష్మ ఒక 30 గుంటలు,
భీష్మ అంటే ఏ భీష్మ వేశారు?
ఏలేంటి 36
36 అంటే సఫల్ కంపెనీ వాళ్ళ Bhishma 36, Safal Bhishma 36.
36 అది 30 గుంటలు వేసాను.
Okay, అదెంత వేశారు? ఓకే, ఇంకే వెరైటీ వేశారు?
ఇప్పుడు శాంతి 999 ఇది ఒక బిట్టు 999.
ఇది ఒక బిట్టు శాంతి 999. ఇంకోటి ఏం వేశారు?
ఇంకోటి బాండ్ వేసాను,
బాండు. అదే కంపెనీ ఎలైట్ వాళ్ళది.
అది ఎలాంటి వాళ్ళదే బాగున్నది.
ఎట్లుంది ఈ వెరైటీలు ఈసారి?
ఈసారి కొత్తగా సీడ్ వేసిన, వెరైటీ వేసిన మంచిగా ఉన్నది.
ఓకే,
నేను పోయినసారి కంటే ఇక ఈసారి బాగున్నది, ఇంకా బాగున్నది.
ఈసారి బాగుంది. పోయిన సంవత్సరం కంటే
పోయిన సంవత్సరం కనీసానికి పెట్టుబడి కూడా రాలేదు. నేను ఏది వేసిన పోయినసారి అది ఏదో మైకోతే చేశాను.
మరి కొత్త చేసినావు.
ఆయన అది ఎంత పెట్టుబడి 50 లక్షల రూపాయల దాకా పెట్టుబడి పెట్టాను, అది పోయింది. ఇక ఈసారి కొత్తగా మీరు చెప్పారు కదా బాగుంటుందని చెప్పేసి ఫాలో అయినా ఇక అంతే, ఇక తీసుకున్నాం.
నేను చెప్పింది ఫాలో అయ్యారు, ఫాలో అయ్యి అది తీసుకున్నారు.
ఇక నాతో పాటుగా ఒక 4-5 రైతుల్ని కూడా ఇప్పించాను.
ఓకే ఓకే, వాళ్ళది కూడా మంచిగా ఉంది.
అది కూడా వాళ్ళది కూడా బాగానే ఉంటుంది, బాగానే ఉన్నది, బాగున్నది.
ఓకే, దీనికి ఏ మందు కొట్టావు?
నేను మొన్న ఒక 20 days back grand Vitara కొట్టాను.
గ్రాండ్ విటారా కొట్టినావు.
గ్రాండ్ విటారా కొట్టినాను.
ఒకసారి చూపెట్టు గ్రాండ్ విటారా.
Grand Vitara.
ఆ,
Grand Vitara.
Grand Vitara.
Grand Vitara. ఇది కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ఇది కొట్టి దాదాపు ఒక 20 డేస్ అవుతుంది.
20 డేస్.
20 డేస్ అవుతుంది.
ఇప్పుడు ఈ కాపు పడ్డది కదా, ఈ కాపు అంత కొట్టక ముందు ఉన్నదా లేకపోతే కొట్టిన తర్వాత వచ్చిందా?
అవును. ఇది కొట్టినాకనే క్రాప్ వచ్చింది. ఇంతవరకు నేను వాళ్ళందరూ కొట్టి తండోలు ట్రేసర్ కానీ డెలిగేట్లు ఎక్స్పోనస్ వాళ్ళందరూ బాగా యూజ్ చేసిరు. కానీ నేను ఏదైతే దీంతపై ఇంకా వేరే ఏ మందు అయితే వాడలేదు, యూజ్ చేయలే.
అంతే.
ఇది ఒకటే మాత్రం మందు యూజ్ చేశాను.
మందు కొట్టినావు. ఇది కొట్టి
ఇది ఒకటే నేను కొట్టింది.
ఇది కొట్టిన తర్వాత ఇంత కాపు పడ్డది.
కాబడ్డది.
దీని తర్వాత ఏం మందులు స్ప్రే చేసినావు?
దీని తర్వాత ఒకటేసారి చేసిన, అది ఒకటేసారి చేసిన.
ఒకటేసారి చేసినావు. ఇప్పుడు ఏం చేయలేదు ఇంకా, అంతే.
ఇప్పుడు ఇంకేం చేయలేదు.
అంటే ఇది ఎన్ని రోజుల దాకా ఆపుతుంది?
ఇది దాదాపు ఒక 15 రోజుల దాకా నేను వేరే మందు ఏం కొట్టుకోలే ఇక.
కొట్టుకోలే.
కొట్టుకోలే.
ఓకే, 15 రోజుల దాకా అయితే మాత్రం ఈ మందు అయితే నీకు నల్లి ఉద్రిక్తతని ఆపిందంటావు.
ఆపింది.
ఏమేం పోయింది దీని ద్వారా?
నల్లి పోయింది, మంచి కాత పూత వచ్చింది, మంచిగా ముడుతుంటే ముడత కూడా పోయింది, ఈగురు వచ్చింది,
ఈగురు వచ్చింది.
ఎగురు వచ్చింది.
మంచి గ్రోతింగ్.
ఓకే, మీరు ఒకసారి ఇట్రా ఇట్రా రావయ్యా, నువ్వు వాడినావా ఈ మందుని?
వాడిండు.
నేను వాడినా మొన్న కొట్టినా.
ఎట్లా అనిపిస్తుంది? నువ్వు వాడినావా? నువ్వు వాడలేదా?
ఇప్పుడు మంచిగానే ఉన్నది.
ఓకే, నిలబడు నిలబడు. నీ పేరేంటిది?
నా పేరు రెడ్డి.
రెడ్డి. రెడ్డి, నీ పేరు రెడ్డి. ఓకే, ఏ ఊరు?
బుడకతండ,
బొడకతండ. మండలం?
నర్సంపేట,
గ్రామం?
గోల్ బొడకతండ.
గోల్ బొడకతండ.
గోల్ బుడకతండ.
ఓకే, నీ cell number?
800 82 63 051.
800 82 63 051. మీ cell number?
630 22 18 317.
630 22 18 317.
Yes.
Okay, ఈ మందు నువ్వు కూడా వాడినావు కదా, ఎట్లా అనిపించింది?
నేను కూడా వాడినా, మంచిగానే ఉన్నది.
బాగుందా? ఎన్ని రోజులు కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ఈ ఆడికి 4 రోజులు.
4 రోజులు. ఇప్పుడు రిజల్ట్ 4 రోజులు కనబడదా?
ఈగురు కాత పూత ఆపడుతుంది,
కాస్త పూత బాగా పడుతుందా?
ఆపడుతుంది.
పూత పడుతుందా? మంచిగా ఉందంటావు.
మంచిగానే ఉన్నది.
విత్తనం ఏమేమి పెట్టావు?
ఇంతనా బాండు భీష్మ శాంతి 999.
బాండు, ఇంకా శాంతి 999. భీష్మ అంటే ఏ భీష్మ?
Bhishma 36
Bhishma అనేది
భీష్మ 36.
Safal.
అక్కడనే ఉంది కథ. ఆ భీష్మ అనేది ఎంత పెరిగింది? భీష్మ 36 ఎంత హైట్ వచ్చింది?
గీడికి ఉంది,
గీడుకుంది. కాపు ఉందా? మంచిగా బాగుందా?
కాపు ఉన్నది.
ఎక్సలెంట్ ఉంది.
భీష్మ అనేది ఇట్లా వెడల్పుకున్నది చెట్టు, బాగా
ఓకే, వెడల్పుకుందా?
దాంట్లో
వెడల్పు ఉన్నది.
బాగా వెడల్పుకుంది.
నడవాలంటే నడవలేము ఇక మనం, ఎడబాపాలి దాంట్లో,
ఎడబాపాలే, అంత హైట్
అంతే.
ఎడబాపి నడవాలి.
వచ్చింది.
ఇప్పుడు నేను మందు కొట్టిన కూడా అంతే ఇక. ఇప్పుడు నేను నడవాలంటే చాలా కష్టం.
అంతే, చాలా కష్టం.
ఇప్పుడు 5 పంపులు కొట్టేసి ఒక 6-7 పంపులు పడుతుంది ఇప్పుడు.
అంతే,
ఇంకా 2 పంపులు ఎక్స్ట్రా పడుతుంది.
ఈసారి నీళ్ళు కట్టి ఎడబాపాలి దానికి.
ఎడబాపాల. ఓకే, ఇప్పుడు శంకర్ గారు, మీరు ఇప్పుడు ఈ మందు కొట్టారు కదా, రైతు సోదరులకు ఏం చెప్పదలుచుకున్నావు?
చెప్పండి.
నేను ఒకటే చెప్తున్నాను, నేనైతే ఇంతవరకు ఏ మందులు కూడా, ఇది మాత్రం నేను కొట్టిన తర్వాత రిజల్ట్ మాత్రం సూపర్ ఎక్సలెంట్గా ఉన్నది, బాగున్నది.
బాగుంది, ఓకే, అందరు కొట్టుకోవచ్చు.
రైతు సోదరులు అందరు కొట్టుకోవచ్చు, అందరు కొట్టుకోవచ్చు.
ఓకే ఓకే.
అది నా సజెషన్.
ఇప్పుడు ఇక్కడ బుడకతండ గ్రామ పంచాయతీ, రావణగూడెం విలేజ్, అదే మాదిరిగా నర్సింహులపేట మండల్, మహబూబా డిస్ట్రిక్ట్ అనేటువంటి ఇక్కడ శంకర్ నాయక్ తోటనైతే ఈరోజు మనం చూస్తున్నాము. ఈరోజు తెలుసుకున్న మాట ఇప్పుడు శంకర్ గారు ఏమంటున్నారు, నేను ఇంతకు ముందు కొట్టక ముందు దానికైతే కాపు అయితే లేదు. ఈ మందు కొట్టి 20 డేస్ అవుతుంది. 20 డేస్ తర్వాత మళ్ళీ నేను ఇంకో మందు తీసుకొచ్చి కొట్టిన, దాని తర్వాత ఈ 2 సార్లకే కొట్టిన. ఇప్పుడు ఈ మందు కొట్టడం వల్ల నాకు ఇంత మాత్రం కాపాడ్డది. ఇంత చెట్టుకు 1 కేజీ కాయ అయితే దీనివల్ల ఈ మందు వల్లనే నాకు వచ్చిందని అంటున్నారు. అదే మాదిరిగా అతని తండాలో ఆ రెడ్డి నాయక్ అని ఆయన కూడా అదే మాదిరిగా అంటున్నారు. నేను ఎంచుకున్న విత్తనం ఏంటంటే సఫల్ కంపెనీ భీష్మ 36, అది హైట్ ఈ హైట్ వచ్చింది, బాగుంది. దానికి కాపు కేజీ కేజీన్నర కాపు అయితే పడ్డది, బాగుంది అంటున్నారు. అదే మాదిరిగా అది రౌండ్ షేప్గా వచ్చింది అంటున్నారు. అదే మాదిరిగా శాంతి 999 పెట్టుకున్నా అంటున్నారు. ఇప్పుడైతే ప్రజెంట్ మనం శాంతి 999 తోటలో అయితే ఉన్నాము. మనం లైవ్గా చూసేదైతే శాంతి 999. శాంతి 999 చూసినట్టయితే ఇప్పుడు మనమైతే చూసాము, ఈ విధంగా అయితే కాసింది. మంచిగా నెంబర్ 1గా అయితే ఒక కాపు అయితే సెట్ అయింది. రెండో కాపు కొరకు దానికి రెండో సెట్టింగ్ కొరకు చూస్తున్నారు. దానికి రెండో స్టెప్ కొరకు మళ్ళొకసారి వేరే మందు తీసుకొచ్చి కొడదాం అంటున్నారు. అదే మాదిరిగా ఇప్పుడు చూసినట్లయితే ఈ రైతు సోదరులు సో హ్యాపీ, సంతోషంగా అయితే ఉన్నారు. నా ఛానల్ మొదటగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.